Welcome to Teja T V news.
నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్లు అందించి వారిని ఆర్థికంగా అభివృద్ధి చేయడమే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ ధ్యేయమని ఎమ్మెల్యే మందుల శామీల్ అన్నారు. నల్గొండ జిల్లా శాలిగౌరారం మండల కేంద్రంలో సీఎంఆర్ ఫంక్షన్ హాల్లో వివిధ గ్రామాల ప్రజలకు నాలుగు వందల ఎనభై తొమ్మిది మందికి ఇందిరమ్మ ఇండ్ల మంజూరు పత్రాలు లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి వచ్చిన ఎమ్మెల్యే మందుల శామేలుకు ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు పూలమాలలు వేసి శాల్వాతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శామేలు మాట్లాడుతూ మన నియోజకవర్గానికి రెండు వందల కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ ని తీసుకొచ్చామని, దీంతో మన పిల్లల భవిష్యత్తు బాగుపడుతుందని ఎమ్మెల్యే అన్నారు. గత ప్రభుత్వ హయాంలో గ్రామాలకు వెళ్లే రహదారులన్నీ పూర్తిగా ధ్వంసమై శిథిలమయ్యాయని, వాటిని పట్టించుకునే నాదుడే లేదని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత నూతనంగా రోడ్లు వేయిస్తున్నానని, దీంతో వివిధ ప్రాంతాలకు రాకపోకలు సాగించుటకు సుఖంగా ఉంటుందని, గడిచిన పది సంవత్సరాల కాలంలో కేసీఆర్ ప్రభుత్వం నిరుపేదలకు ఇండ్లు ఇవ్వకుండా కాలయాపన చేశారని, రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చాడని ఎమ్మెల్యే మందుల శామేలు విమర్శించారు. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సహకారంతో మరికొన్ని ఇండ్లు ఈ ప్రాంతానికి తీసుకొచ్చి ఇండ్లు రాని వారికి ఇండ్లు ఇస్తామని తెలిపారు. ఇండ్లు రాని వారు అధైర్య పడవద్దని, ఫేజ్ టూ, ఫేజ్ త్రీలో వారికి ఇండ్లు ఇచ్చి ఆదుకుంటామని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు సమరం రెడ్డి, అన్యబోయిన సుధాకర్, యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షులు బొల్లికొండ గణేష్ యాదవ్, మండలంలోని ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు, ఇందిరమ్మ ఇండ్ల యజమానులు పాల్గొన్నారు.
మనం అంత మహిళ చెల్లెలు ఎవరన్నా ఇంటి ఇల్లు ఇల్లైనా జర గెస్ట్ వచ్చినట్టు ఇంకా ఒక్క చేస్తా ఉన్నాడు. కానీ కేసీఆర్ బిడ్డ ఏం చేసింది? మొత్తం ఆయన పెట్టింది, గ్రామం మొత్తం సీపీ పెట్టింది, తీసుకుపోయి జైలు చేసింది. ఇంకో మాట, ఎవరు భార్య భర్త ఫోన్ మాట్లాడుకుంటే ఇంకా మా దొరి ఎవరు దొరి మరేంద్ర కేసీఆర్ వాళ్ళ కుటుంబం కలిసి భార్య భర్తలు మాట్లాడుకుంటే ఫోన్ చేసి నేను మాట్లాడుతున్నాను. ఇంత దుర్మార్గమైన పాలన చేస్తారు. ఆరు వందల మంది ఆరు వందల మంది ఫోన్ మాట్లాడుతున్న వాళ్ళు రికార్డ్ చేస్తున్నాడు. ఎంత దుర్మార్గం చెప్పండి. సార్ ముచ్చట్లు ఏమైంది ఉంటుంది. అవి అంత హీనంగా చేస్తున్నారు పాలన. అందుకోసమని ప్రజలు తరలించి అవసరం. మళ్ళా నేను వస్తాను ద్వారా ఏడాది మీరు అయిపోయింది మీ పట్టుకున్న ఎప్పుడో కూడా వాళ్ళ వ్యతిరేకంగా అయిపోయింది. అందుకోసమని ప్రజారాజ్యం, ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం బ్రహ్మాండంగా ఇక్కడ మనకి ఇద్దరు మంత్రులు ఉన్నారు. బ్రహ్మాండంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వారి నీటిపారుదల శాఖ మంత్రులు, తర్వాత ఇక్కడ మన వెంకటరెడ్డి గారు, వారు కూడా ఈ నియోజకవర్గానికి పార్లమెంటుకు ఒకసారి పార్లమెంటు సభ్యులుగా ఇక్కడ సేవలు అందించేవారు. అదేవిధంగా వారికి ఇక్కడ సంబంధాలు ఉన్నాయి కనుక వారికి కూడా మనం గౌరవించాల్సిన బాధ్యత మన మీద ఉంది. కూడా చెప్తే మీకు ఎమ్మటే లక్ష రూపాయలు వస్తాయి. తర్వాత ఒక నాలుగు తమ్ముడు చెప్తాడు, ఎందుకు పెండింగ్ పడుతుందో కూడా నేను తెలుసుకొని రెండు రోజులు క్లియర్ చేస్తాను కూడా మనం చేస్తాను. తర్వాత అందరికీ నేను మనం చేస్తా ఉన్నా, మా ఇల్లు లేవని అర్హత ఉన్న వాళ్ళు ఇల్లు లేని బాధపడాల్సిన అవసరం లేదు. రేపు ఏ ఊరికన్నా ఒక ఊరికి ముగ్గు పెట్టండి, నేను వస్తాను. రేపు ఆ సరే అయినా కూడా రిస్క్ తీసుకొని మీరు రిస్క్ తీసుకొని ఒక గోపి అర్హత ఉందో అర్హతను బట్టే ఇల్లు ఇస్తాను తప్ప నేను బంగ్లా ఉంది ఏమంటే కనుక ఇల్లు లేని వాళ్ళకి, అర్హత ఉన్న వాళ్ళకి ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం ఇది, ఎస్సీలకు నియోజకవర్గం, నేను ఎస్సీ కాబట్టి అందుకోసమనే గౌరవనీయ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి చెప్పి మాకు ఇప్పుడు మూడు వేల ఐదు వందలు ఇచ్చిండ్రు, ఇంకొక పదిహేను వందల ఇల్లు ఇవ్వమని కూడా నేను రిక్వెస్ట్ చేస్తా. లేని కూడా ఇచ్చే బాధ్యత నాదని కూడా మనం చేస్తున్నాం. మీరు ఎవరు చింతన అవసరం లేదు, ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు కూడా లేదు. అవసరం ఉంటే ముఖ్యమంత్రి దగ్గర ఉంటారని తీసుకుంటారు. మీరేం బాధపడదు, లేని బాధపడదు, వచ్చిన వాళ్ళు తొందరగా కట్టుకోవాలి. నేను అన్నిటి బాధ్యత వహిస్తాను, నేను don't worry. అందుకోసమనే మీరు ఏ ఊరినైనా రేపు సమరం, రేపు ఏ ఊరినైనా ముగ్గు కలిసి కార్యక్రమం నేను వస్తాను. ఖచ్చితంగా ఈ మూడు వేసిన కదా ఈ ఊరికి వస్తానని చెప్పిన సైలు రోడ్ అవుతుందా? మరి ఎంత అవుతుందా? రోడ్ అవుతుంది. తర్వాత చాలా కూడా ఉండాలంటే చాలా కూడా ఎన్నికల సందర్భంలో కూడా మాట్లాడడం జరిగింది. చాలా కూడా కూడా రోడ్ అవుతుంది కూడా చాలా కూడా అయ్యా ఈ వలాలు చేసిన ఉందా వలాలు జోలాలు కూడా మీరు చాలా కూడా జోలాలు. నేను వచ్చిన తర్వాత దాదాపు పద్నాలుగు వందల కోట్ల రూపాయలు పనులు తీసుకురావడం జరిగింది ఈ ఒకటిన్నర సంవత్సరంలో. ఎందుకంటే భూమి ముఖ్యమంత్రి కూడా ఏ మరోసారి చెప్పారంటే దగ్గర అందుకని నేను ఇదే సంగతి చెప్పేది అలాగే ఒకటి కాకుండా ఒకటి నెలలు ఇస్తాయి. అందుకోసం నేను ఒక మాట చెప్తాను, ముప్పై ఐదు సంవత్సరాలుగా తిరుమల జూనియర్ కాలేజ్ కొట్లాడుతూ కానీ ఎవరిదే కానీ ముఖ్యమంత్రి దగ్గర నేను అసెంబ్లీలో మాట్లాడి ఎమ్మటే జూనియర్ కాలేజ్ శాంక్షన్ చేయడం జరిగింది. ఇవాళ పిల్లలు చదువుకుంటారు. తర్వాత రెండు వందల కోట్లతోని రెండు వందల కోట్లతోని ఇవాళ మన ఇంటిగ్రేటెడ్ స్కూల్ తీసుకొచ్చాం. ఒక ప్రభుత్వం మనకు సహకారం చేస్తే ఇక్కడ ఈ శాఖ మండలానికి మహిళలు గర్ల్స్ కోసం, ఆడపిల్లల కోసం ఒక ఐటీఐ పెట్టాలని ఆలోచన నాకు ఉన్నది. ఎందుకంటే ఆడపిల్లలు ఎక్కడ ఆడపిల్లలు సపరేట్ లేదు, ఇక్కడ ఆడపిల్లలు హాస్టల్ పెట్టాలి, కాలేజ్ పెట్టాలి, వాళ్ళు చదువుకోవాలి. అందుకోసం ఈ విధంగా ఏ మనకు ఒక జీరో చేయాలి.
ఏ ఊరికి మన జీవో వచ్చింది? పెడల్ గుజరాత్ టు సిద్ధం రోడ్డు కూడా శాంక్షన్ అయింది. గుజరాత్ టు సిద్ధం రోడ్డు అది కూడా శాంక్షన్ అయింది. ఇవాళ జీవో కాపీ వచ్చింది. అందుకోసం నేను ఒకటొక్కటిగా ఈ కార్యక్రమాన్ని ప్రజాప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ఇవాళ ప్రజల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ ప్రజల కోసం పనిచేస్తుంది, మహిళల తల్లుల కోసం, అక్క చెల్లెల కోసం. ఇవాళ కదా రేవంత్ రెడ్డి గారి మీద కేటీఆర్, కవిత, హరీష్ రావు మనో దుమ్ము మనో దుమ్ము అంటారు. ఏ ఏడు పోతావు, ఏడు ఏడు చచ్చిపోతా. ఐదేళ్ళు నువ్వు పాలన చేయమని ప్రజలు ఓటేసి ఇప్పుడు నీ గడ్డి లేకపోతే ఎవరికి అయ్యా? నేనేం కూడా ఒకటి చెప్పి ఒకటి ఇసుక ఒకటి భూములు ఆక్రమిస్తున్నాయి. ఇంకా చేసి కాబట్టి తుక్కు తుక్కు పడగొట్టి చరిత్ర మనకు మూడు కాదు, ముగ్గురు కలుపుకుంటున్నాడు. నల్గొండ కలుపుకుంటాడు, సూర్యాపేట కలుపుకుంటాడు, భువనగిరి కలుపుకుంటాడు. ఈ మూడు.